హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మంచి వంట వీడియో ఒకటి పెడుతున్నాను. మీరైతే వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కింద హైప్ ఉంటుంది, హైప్ ఇచ్చి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏంటి అబ్బా మంచి వీడియో అంటే ఇదిగోండి, ఇవి చేపలండి. చేపలు ఏంటమ్మా మంచి వీడియో అని మీరు అనొచ్చు. మంచి వీడియోనే, ఎందుకంటే దానికోసం మేము రెండు మూడు నెలలుగా వెయిట్ చేస్తున్నాం అనమాట. అది కృష్ణా నదిలోని చేప అనమాట. మేము డైలీ సరుకు వెళ్తామండి. అక్కడ కృష్ణా నదిలో వల్లేస్తారు, పడతారనమాట. ఈ మధ్య వరదలు వచ్చిన కారణంగా చేపలు అనేవి పడట్లేదు రెండు మూడు నెలల నుంచి. దానికేమో ఈ చేప పడాలంటే తూర్పు గాలి తిరగాలంట. మరి అవి ఏమో వాళ్ళకుంటాయి లెక్కలు, నాకు తెలియదు. మరి ఆయన ఎప్పటి నుంచి వినాయక చవితి ముందు నుంచి చెప్పుకొస్తున్నారండి, అమ్మ వినాయక చవితి వస్తుందిగా ఇంకా చేపలు పడతాయి అన్నారు. అదైపోయింది. దసరా చూడు ఇప్పుడు తూర్పు గాలి తిరిగింది, దసరా వచ్చింది చేపలు పడతాయి అన్నారు. దసరా కూడా వెళ్ళిపోయింది. ఇంకా దీపావళి వెళ్ళిపోవాలి, దీ ఇప్పుడు దీపావళి వెళ్తే ఇంకా చూడు చేప అని అన్నారు. కాకపోతే మన అదృష్టం కొలిది ఒక రెండు మూడు నావలు వెళ్తే ఒక నావలు అయితే పడి అంటండి. అది కూడా వాళ్ళకి ఇక ఫస్ట్ది ఎవరికి ఇవ్వరు, వాళ్ళే తినేస్తారనమాట. అంటే ఉంటుంది కదా ఇంట్రెస్ట్ ఎవరికైనా. ఇక సరే అని చెప్పేసి వాళ్ళు తెచ్చుకున్నారండి ఒక చేప. ఇంకా అదే టైంకి మేము వెళ్ళాం అనమాట.
ఏం చేప చెప్పది?
చెప్తా, మూడు కేజీలు చేప తెచ్చుకున్నారు. ఇది కృష్ణా నదిలో పట్టిన ఒరిజినల్ రాగండి చేప అనమాట. ఇంకా వాళ్ళకని తెచ్చుకుంటే ఇంకా మేము వెళ్ళామని సగం చేపలు ఇక ఇష్టం లేకుండానే ఇచ్చారు. అంటే ఇవ్వకుండా ఉండలేకపోతున్నారు, అలాగని ఇవ్వలేకపోతున్నారు. అయినా సరే ఇచ్చారండి, ఎందుకంటే చాలా అభిమానిస్తారు మేమంటే వాళ్ళు. ఇంకా సగం మాకు ఇచ్చి సగం వాళ్ళు తీసుకున్నారు. ఇలాంటి చేప తినాలంటే నిజంగా అదృష్టం ఉండాలి, ఎందుకంటే ఏ ఎరువు వేయని పంట అనమాట ఇది, ఏ మందులు వేసి పండించిన పంట. న్యాచురల్గా కృష్ణా నదిలో పెరిగే చేపలండి. కృష్ణా నది అంటే ఇంకా పైనుంచి నాగార్జున సాగర్ నుంచి, ఇంకా శ్రీశైలం నుంచి, అవతల నుంచి ఎక్కడి నుంచో వచ్చి పెరుక్కుంటా వచ్చే చేపలు అనమాట అండి ఇవి. చెప్పకముందే నోరు ఊరుతుంది, వండకముందే. సరేలే అని చెప్పి ఇంకా నాకు సగం చేపలు అయితే ఇచ్చాడని మా లోడిగాడైతే అసలు నాలుగైదు నెలల నుంచి ఎదురు ఎంత ఎదురు చూసాడంటే అంత చా వాడికి చేపల కూర అంటే చాలా ఇష్టం. అలాగా పెద్ద చేప పులుసు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటాడండి. ఇంకా నేను నైట్ మేము వచ్చేసరికి పదకొండు అయింది. ఇంకా నేను బతికిన చేప అప్పుడే వచ్చింది, పడవలో వచ్చి తీసుకొస్తారు కదా, చేపించి ఇచ్చారు. ఇంక పదకొండు అయింది కదా, ఇంకా వండిన అంత ఇంట్రెస్ట్గా తినలేడని చెప్పి ఇంక నేను ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఈలోపు చిన్ని బాబు ఏం చేశాడంటే రెండు ముక్కలు మంచివి తీసుకొని చక్కగా ఫ్రై చేసుకుని తినేసాడు. వాడికి ఏమైనా తెస్తే అసలు ముట్టుకొని కూడా ముట్టుకోడు చిన్ని బాబు. అదే లోడీగాడికి అని ప్రత్యేకంగా పేరు పెట్టి మనం తెచ్చామనుకోండి, ఖచ్చితంగా అదే తింటాడు. ఇంకా రాత్రి పదకొండు పదకొండు కూడా కాదు, వాడు వేపుకునేసరికి పావు తక్కువ ఒంటి గంట అయింది. అంటే మనం సరుకులు వచ్చిన రోజు లేట్ అయిపోద్దని మేము తినేసి పడుకునేసరికి ఇంకా ఆ టైంలో వేపుకుని అయితే వాడు తినేసాడు రెండు ముక్కలు. దాంతోపాటుగా ఇదిగోండి ఇవేమో సొరమేవలు అంట, సొరమేవలేగా సొరమేవలు అంటండి ఇవి.
వాళ్ళు వాళ్ళు కూరకని తెచ్చుకున్నారు. ఇక సరే వాళ్ళకి మామూలుగా దొరుకుతాయి కదా అని ఇంక మేము వెళ్ళామని చెప్పేసి నాకు ఇచ్చారు. ఇలాంటివి ఆరు చేపలు ఇచ్చారు. నేనైతే రెండే వండుతున్నాను, ఎందుకంటే అది పులుసు చేస్తున్నాం కదా. ఇంకా రెండు చేపలు కాకపోతే ఇవి క్లీన్ చేయలేదు, అవి క్లీన్ చేసి ఇచ్చారు కానీ ఇవి చేయలేదు. ఇంకా అలా తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా నేను అట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టేసా. కానీ నాకు ఎందుకో ఇది చూస్తే తినాలి అనిపించింది. ఇదైతే ఇప్పుడు నేను ఇగురు చేస్తాను, అదైతే పులుసు చేస్తాను. ముందుగా అయితే ఇది క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇవి ఏమంటావు కూరలు?
ఎయ్యి ఇష్టంగా తింటారంట అవి బొడ్లు.
నువ్వు తింటావా అని అడుగుతున్నా.
తింటా ఎందుకు తిన్నావు? నోటికి నొప్పే.
ఎంత కష్టమో చూడు చేయడం.
ఆయుధాలన్నీ ఉంటే ఈజీనే.
గట్టిగా ఉన్నాయి చేపలు, ఫ్రెష్ చేపలుగా.
మేమ చేపలకు మాత్రం ఎందుకన్నా లోపల నల్లగా ఉండిద్ది,
కానాగంతలకు కూడా అంతే నల్లగా ఉంటుంది.
కడుపులో బ్లాక్గా ఉండిద్ది. సొరమేమలా
సొరమేమలు అన్నారు మరి అది ఏమో నాకు తెలియదు.
మేమ సొరలా ఆ పేరు కూడా ఇదే ఫస్ట్ టైం వినడం మనం. మొక్క మాత్రం భలే ఉందమ్మా ఇది సరిగ్గా.
చేయడం కూడా బాగా చేశారు.
చేప కూడా నీట్గా చేశారు. ముక్క కూడా ఎక్సలెంట్గా ఉంది, పెద్ద చేప. చిన్నబాబు బాగుంది బాగుందని తినేసాడు రాత్రి. ఇది ఎగురుపెట్టి అది పులుసు చేస్తావా?
అంతే. అది పులుసు చేస్తున్నాక మళ్ళీ ఇది పులుసు ఎందుకు, ఎగురు చేసుకుందాంలే మన స్టైల్లో బాగుండిద్ది.
ఇప్పుడైతే నేను నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని ఇదేంటి ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టాను. స్టవ్ వెలిగించుకున్నానండి. ఇది హీట్ ఎక్కగానే ఆయిల్ వేసుకున్నాను. ఇవి చేపలు చూసారా, నేను రెండు చేపలు తీసాను కదా, నీట్గా క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ చేపలు అయితే పులుసు చేస్తున్నానండి, వాళ్ళే చేసి ఇచ్చారు, నేను నీట్గా కడిగి పెట్టాను. నేను కూరలో పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే ఉల్లిపాయ టమాటా పేస్ట్లో పచ్చిమిర్చి వేసాను కాబట్టి. ఇంకా ఆయిల్ అయితే పోసుకున్నా, హీట్ ఎక్కుతుందండి. ఇవి రెండు ఒక స్టైల్లో ఉంటాయి, అంటే పేస్ట్ ఒకటే వాడతా, కాకపోతే ఇందులో పులుసు వేస్తా, అందులో పులుసు వేయను. దీంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం, వేగిపోతుంది. లాస్ట్లో తుడుద్దులే, పక్కన పెట్టి పచ్చివాసన అంతా పోయే వరకు ఇది వేపుకుందాం. ఇప్పుడైతే అయితే వేగిపోయిందండి, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. రెండిట్లో ఒకేసారి వేసేస్తున్నా, అంటే వేగిపోయినాయి. కారం ఇది సంజూరాజ్ కారం, సూపర్ ఫ్లేవర్, సూపర్ టేస్ట్ వస్తుంది. నేనైతే ప్రాసెస్ ఇలాగే చేస్తా అండి, మరి మీరు వేరేగా ఏమన్నా చేస్తారేమో. ఇగురు కూర ఇది చింతపండు వేయను అంతే. చేపలు వేసేసుకున్నాను. ఒక్క ముక్క తిన్నా కూడా చాలు, టేస్ట్ అంతలా ఉండిద్ది అనమాట. ఈ ఈ తలకాయ కూడా రెండు సగాలు. ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడే వేసాం కాబట్టి ఏమి ఎరగదు, బాగానే ఉంటుంది. కూడా వేసేసుకుందాము. ఇవి చేసుకునే దాంట్లో నీట్గా చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుందండి. నీచు వాసన అసలు తినలేము. ఇవే బొడ్లు అంటారు. ఇవి కొంచెం చిన్న చేపలు కాబట్టి త్వరగా ఇరిగిపోయే అవకాశం ఉంది. ఇదైతే ఒక్క నిమిషం అవ్వగానే వాటర్ పోసేసుకుందాం మనం. వాటర్ పోద్దాం ఈలోపు. వాటర్ పోసానండి. ఇది ఒక ఉడికి వచ్చిన తర్వాత చింతపండు రసం వేస్తాను. కొంతమంది చింతపండు పులుసు డైరెక్ట్గా పోసేసుకుంటారు, అంటే అదే ఈ మగంగానే. నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు. వేసేసుకున్నాం. ఇందులో చింతపండు ఏం వేయను, ఇగురు కాబట్టి. కాకపోతే దగ్గరికి కొద్దిగా ఫ్రై లాగా దగ్గరగా అయ్యేలాగా చేసుకుంటే బాగుండిద్ది. ఇదైతే ఒక ఉడికొచ్చిందండి. చింతపండు రసం వేసుకుందాము. కలుపుకుందాము, నాగ్గా కలుపుకోవాలి ఇది. సరే, చూడటానికి ఎంత బాగుందో. ఓకే, ఈ సిమ్లో ఉడుకుతూ ఉండిద్ది. ఓకే అండి, ఇది అయిపోయింది. ఇందులో ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసి ఆఫ్ చేసేద్దాం. అంతే, ఇది ఆఫ్ చేసేద్దాం. బా, ఇది కదా రుచి అంటే అన్నట్టుంది చేప. ఏం చేప ఇది? అరటికాయ, అరటికాయ మేవల
స్వరమేవలు
మేమ సొరలా సొర మేవలో సొర మేవలంట.
స్వరమేవలు.
దీని టేస్ట్ ఉందండి అసలు. అసలు ఈ గ్రేవీ నేనైతే చెప్పలేను మాటల్లో, అలా ఉంది. మా ఆయన తినేటప్పుడు చెప్తారు చూడండి.
మొత్తం తినేస్తా తినేయమంటే వండిన కూర అంత బాగుంది.
తినవుగా నువ్వు మ్యాన్ చేపలు.
కానీ ఇది తెలియట్లా, సూపర్ ఉంది అసలు. మామూలుగా నేను తిన్నాను ఈ మేన చేపలు అవేమి మామూలుగా గడ్డి మోసు రాగండి అలాంటివే తింటా నేను. ఇలా కొద్దిగా స్మెల్ తేడా వస్తాయి అని తిన్నాను నేను, కానీ స్మెల్ ఏం లేదు, అసలు ఎక్సలెంట్గా ఉంది. పొయ్యి మీద ఏంటో ఇట్లా చెప్పురా ఉంది, అయిపోయింది.
అవరాదు ఇంకా వంట. రైతే అన్నం పెట్టి ఆకలేస్తుంది, రాత్రి కూడా తినలా, స్నానం చేసి వచ్చా.
ఆకలి వేసిద్దా నీకు?
అప్పుడప్పుడు వేసిద్ది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపల కూర అయిపోయింది, నేను అది తినేసాను కూడా, అంత బాగుంది.
సొరమేమ తినేసావుగా చక్కగా.
అంటే ఉందిలే కూర, రెండు ముక్కలు తీసుకుని తిన్నా. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. ఇందులో కూడా ధనియాలు కూడా వేస్తున్నాను, కొంచెం గరం మసాలా
సొరమేమలు ఎగురు పెట్టి రాగండి చేప పులుసు పెట్టావు అనమాట.
పెట్టా.
కొత్తిమీర
అదే నాకు భయం వేస్తుంది ఇంక ఇప్పుడు లేదని చెప్పడానికి నీకు.
నేను కంపల్సరీ పారేసినా సరే ఒక కట్ట కొనుక్కొచ్చి పెట్టమన్నావు ఇంట్లో.
ఆహా అయిపోయింది, కట్ట తెస్తున్నాం ఇప్పుడు, తేవాలి కూరగాయలు వెళ్ళి. ఫ్రెండ్స్ కూర అయితే పులుసు మంచి స్మెల్ వస్తుంది. నేను ఆల్రెడీ ఇంకో ఇంకో కూర వండాను కదా, అది అయితే అద్దరిపోయింది, అది కూడా తిన్నాను. ఇప్పుడు ఇది మా ఆయనకి పెడతాను, ఆ కూర ఈ కూర ఏది నచ్చిద్దో మనం చూద్దాం. నా మొహంలో పెడితే వాళ్ళకి ఏమర్థమైంది.
పులుసు వేస్తా ముందు ఎగురు వేసుకోనా?
ఎగురు తిను, టేస్ట్ చూడు. ఇగో బొడ్డు
ఎగురు తిన్నాక మరి పులుసు టేస్ట్ తెలియదు అంటున్నావుగా.
టేస్ట్ ఎలా ఉందో
ఓకే, ఇప్పుడు ఈ సొరమేమలు కూర అయితే ఎగురైతే చేసింది, ఆల్రెడీ తినేసిందండి మా ఆవిడ. మొక్క ఎక్సలెంట్గా ఉందని చెప్పింది. ఆమె పులుసు వేసుకుని తినిద్ది అనుకుంటా. మరి నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తాను ఎలా ఉందో ఏంటన్నది. బొడ్లు కూడా వేసింది నాకు. అబ్బా ఎగురైతే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, నిజంగా చాలా బాగుందన్న పళ్ళు.
చెప్పాగా.
చేప మొక్క తిందాం. ఇంకా మ్యాన్ చేపలు ఉన్నాయి ఇంట్లో వండల, మరి ఎప్పుడు వండిద్దు. తీర ప్రాంతం రుచులు అన్న ఆ స్టైల్లో వండమన్నా. ముళ్ళు ఉండవండి దీంట్లో. మ్యాన్ చేప మంచి రుచిగల చేప.
ఆహా, అద్భుతంగా ఉంది చేప.
ఇప్పుడు చెప్పు, అది స్మెల్ తెలుస్తుందా?
స్మెల్ ఇదేం తెలియట్లా, అంటే మ్యాన్ చేపలు కొంచెం లైట్గా ఇది వస్తాయి.
కెస్ట్లో
చాలా బాగుంది. ఎగురు కలుపుకొని చక్కగా మ్యాన్ చేప సొరమేమ <coughs> ఒక మొక్క అయితే తిన్నా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. అలాగే రెండు బొడ్లు, రెండు చేపలకి రెండు బొడ్లు వచ్చినాయి, అది నాకే వేసింది. అవి బాగున్నాయమ్మా, మొన్న పులుసులో అంత బాగాలేదు కానీ ఎగురులో చాలా బాగున్నాయి అవి.
అది నా స్టైల్లో వండితే నువ్వు వద్దంటావు, మరి అలా వండితేనే బాగుంది.
ఓకే, ఇప్పుడు పులుసు కూడా టేస్ట్ చూద్దాం మనం. వెయ్యమ్మా,
దగ్గర పెట్టు.
ఎక్కడే పక్కన పక్కనే
నేనా
పులుసు కొంచెం. ఓకే, ఈ చేప అయితే ఒరిజినల్ చేప కదండి, టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందంట. ఆల్రెడీ మావిడి తినేసింది, వండుకొని ఒక పక్కన తినేస్తుంది, ఒక మొక్క వేసుకొని తినేసింది.
వండుకొని
చాలా బాగుంది అసలు, అబ్బా సూపర్, అద్భుతంగా ఉందండి,
మొక్కేసుకొని తినలా, నేను కూడా తింటున్నానండి చిన్ని బాబుకి తినిపిస్తూ. మా ఆయన అలాగే చెప్తారు.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. సాయంత్రానికి ఇంకా బాగుండిద్ది అంటుంది, కానీ సాయంత్రానికి ఉండదు, అది తక్కువ కాబట్టి.
కూరలేదు.
ఇప్పుడు ఇది కూడా చూద్దాం ఎలా ఉందో ఏంటి అన్నది. అసలు లోడీ కోసం అన్నమాట ఈ చేప తెచ్చింది. మేమైతే మ్యాన్ చేపలు, మాగ చేపలు, పండుగప్ప అన్నీ తింటాము. అంటే తింటామంటే నేను ఒక్కడనే తింటాను, ఆడు అయితే పిల్లలు ఇంకా ఏం తినరు అనమాట. ఓన్లీ రాగండి చేప, మో గడ్డి మోసు, బొచ్చ ఇలాంటివి అయితే తింటారు. ఈ ఫ్రెష్ వాటర్ ఫిష్ లేకపోతే ఫామ్ ఫిష్, చెరువు చేపలు ఇలాంటివి తింటాను అనమాట. ఇది రివర్ ఫిష్, రివర్ ఫిష్ అనేది
రివర్ ఫిష్.
River fish. కొత్తిమీర వేసి ఉంటే అదిరిపోయేది ఇంకా. పుల్లగా భలే ఉందమ్మా పులుసు.
ఇప్పుడు నీకు అర్థమైందా నేను చాలా తక్కువ చెప్పానని?
చేప కూడా గట్టిగా ఉంది. చేప టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుందండి నిజంగా. ఈ మధ్యకాలంలో ఇంత రుచిగల చేప తినలా. మళ్ళీ నెక్స్ట్ పది కేజీల చేప వచ్చింది అన్నాడు బాబాయ్. వస్తే అది కూడా తెస్తా. మన వాళ్ళందరూ అడుగుతున్నారు తెమ్మని. వరద వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల వేటలకు వెళ్ళాల. ఇప్పుడే కొంచెం కొంచెం తగ్గుతుంది వాటరు. ఈ టైంలోనే పడతాయి అంట పెద్ద పెద్ద చేపలు. పది కేజీలు పదిహేను కేజీలు బొచ్చి చేపలు, రాగండ్లు. ఇవి రాగండ్లు అయితే ఒక ఎనిమిది కేజీలు అలా పది కేజీలు వచ్చింది. బొచ్చి చేప అయితే మాత్రం ఇంకా పదిహేను కేజీల దాకా ఉండిద్దంట. అవి తెస్తాను తీసుకొస్తా అన్నాడు. మొత్తం తెచ్చే బాబాయ్ పర్లేదు, మన వాళ్ళు కూడా అడిగారు, అందరం తీసుకుంటామని చెప్పాను.
చాలా రోజుల తర్వాత ఇంత తృప్తిగా మళ్ళీ రెండోసారి అన్నం పెట్టుకొని మరీ తిన్నా. ఈ చేప ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అసలు నిజంగా చాలామంది అంటారు మీరు రోజు తిన్నా ఇదే డైలాగ్ చెప్తారని. తిని చూసి మా ఇంటికి వచ్చి తిని చూసి ఆ మాట చెప్పండి. అలా అంటే నిజంగానే వస్తూ ఉంటారేమో, పర్లేదండి. మా ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వండి పెడతాం. టేస్ట్ మాత్రం అసలు నిజంగా ఇంత టేస్టీగా ఈ చేప. అంటే నల్ల చిత్రాలు తిన్నాం కృష్ణలో, అది ఒక డిఫరెంట్ టేస్ట్, అది కూడా బాగుండేది. అసలు రాగండి చెరువు చేపలు తింటున్నాం కదా, ఈ రాగండి ఆ రాగండికి చాలా తేడా ఉందండి. ఇది టేస్ట్ మాత్రం ఇచ్చి పడేసింది అసలు. రెండు చేపలు కూడా అదిరిపోయింది టేస్ట్, చాలా బాగుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా వస్తూనే ఉంటాయి చేపలు, నెక్స్ట్ టైం ట్రై చేయాలి. మా వాళ్ళందరూ కూడా అడిగారు, వాళ్ళకు కూడా తెచ్చి ఇవ్వాలన్నమాట. ఓకే అండి, మరి ఇవాళకి ఇదైతే వీడియో. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.